హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మర్ ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం అశ్లేష నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా బహుళ పక్ష నడుస్తుంది ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం అశ్లేష నక్షత్రం నడుస్తుంది అదేవిధంగా బహుళపక్ష నడుస్తుంది సో అశ్లేష నక్షత్రంలో వినయ్య కలర్స్ అదేవిధంగా లాసాయ కలర్ చూద్దాం ముందుగా వినయ కలర్ చూసినట్లయితే నెమలి పింగళ పసిమి కాకి కాకి ఎర్రకోడి వినయ్ కలర్ చూసినట్లయితే నెమలి పింగళ పసిమి కాకి కాకి ఎర్రకోడి సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసయ్ కలర్ చూసినట్లయితే డేగా కాకి పిచ్చుకు పిచ్చుకువన్న కోడి నల్ల బోర లాసయ్ కలర్ చూసినట్లయితే డే కాకి డేగ పిచ్చుకు వండి కోడి నల్ల బోరా సో ఫ్రెండ్స్ లాస్ అయ్యే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకి అశ్లేష నక్షత్రంలో విన్నయ కలర్స్ అదేవిధంగా లాస్ అయ్యే కలర్ చూసాం సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పెంగళ గమనం డ్యాగ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డ్యాగ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ మొదటి జాం ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామని ఇది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామని ఇది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ రెండో జాం ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామనిద నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామని ఎదురు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డ్యాగ గమనం నెమలి నిద్ర పింగల లాసు సో ఫ్రెండ్స్ మూడో ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డాగ గమనం నెమలి నిద్ర పింగళలాసు సో ఫ్రెండ్స్ మూడో ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామనిధు నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ నిధులు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డ్యాగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డేక భోజనం కాకి గమనం పింగళ నిద్ర లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము ఎదు నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామని ఎదురు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అలాగే జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి